హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్ల దరఖాస్తులు అయితే వెల్లువెత్తుతున్నాయండి. కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారా అని ప్రజావాణి కార్యక్రమాల్లో భారీ ఎత్తున ఈ పెన్షన్ల గురించి అప్లికేషన్లు వస్తున్నాయని మనకి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. నిన్నటి వరకు జరిగిన ప్రజావాణి కార్యక్రమాల్లో ఈ పెన్షన్ల గురించి అప్లికేషన్లు చాలా పెద్ద ఎత్తున అప్లికేషన్లు వస్తున్నాయంటండి. అన్నిటికంటే ఎక్కువగా ఈ ఆసరా పెన్షన్ల గురించి దరఖాస్తులు పెట్టుకుంటున్నారంట. మాకు కొత్త పెన్షన్స్ ఎప్పుడు విడుదల చేస్తారు, మాకు నాలుగైదు సంవత్సరాలు అవుతుంది మేము అప్లికేషన్ పెట్టుకొని అని. చాలామంది వికలాంగులు కావచ్చు, వితంతులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, కళ్ళు గీత కార్మికులు కావచ్చు, ఇంకా వీళ్ళందరూ కూడా కొత్త పెన్షన్స్ కొత్త వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు, మాకు కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి అని భారీ ఎత్తున దరఖాస్తులు అయితే చేస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఎటువంటి విధంగానూ స్పందించట్లేదు ఈ పెన్షన్స్ మీద. మొన్నటి వరకు కూడా పెంచుతామని చెప్పిన గవర్నమెంట్ ఇప్పుడైతే ఎటువంటి విధంగానూ స్పందించట్లేదని వాళ్ళు భారీ ఎత్తున ప్రజావాణి కార్యక్రమాల్లో ఫిర్యాదులు అయితే ఇస్తున్నారండి. సో ఇప్పటికైనా ఈ ఆసరా పెన్షన్స్ కొత్త వాళ్ళకి ఇచ్చే విధానంలో తొందరగా ఒక అడుగు ముందుకు వెయ్యాలి తెలంగాణ గవర్నమెంట్ అని చాలామంది ఎదురుచూపులు అయితే చూస్తున్నారు. దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఒకటి రెండు జిల్లాల్లో వాళ్ళు కాదండి, చాలా జిల్లాల వాళ్ళైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పాత పెన్షన్దారులు ఎప్పుడు పెంచుతారా అని ఎదురు చూస్తుంటే కొత్త పెన్షన్దారులు అప్లికేషన్లు పెట్టి పెట్టి మేము అలసిపోతున్నాము, కానీ పెన్షన్స్ మాత్రం ఇప్పటి వరకు రిలీజ్ చేయట్లేదని చాలా బాధను వ్యక్తం చేస్తున్నారండి ప్రజావాణి కార్యక్రమాల్లో. ఇప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అన్నిటికంటే పెద్ద ఎత్తున ఈ ప్రజావాణి కార్యక్రమాల్లో ఈ ఆసరా పెన్షన్స్ గురించి దరఖాస్తులు చాలా ఎక్కువగా వస్తున్నాయంట. సో ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం స్పందించి త్వరగా ఈ కొత్త వాళ్ళకి కానీ ఈ పాత వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి కలిపి బడ్జెట్ కేటాయించి త్వరలో రిలీజ్ చేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.